నేటి నుండి మావోయిస్టు ఆవిర్భావ వారోత్సవాల సందర్భంగా విశాఖ ఏజెన్సీ మారుమూల ప్రాంతాలను, మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలను, ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాలను ఆంధ్ర ఒరిస్సా పోలీసు బలగాలు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపడుతున్నాయి. ఈ మావోయిస్టు ఆవిర్భావ వారోత్సవాల్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని పోలీసు అధికారులు వెల్లడించారు. పోలీసుల వ్యూహాలను ఎదుర్కొనేందుకు మావోయిస్టులు వ్యూహరచన చేస్తున్నట్లు నిఘా వర్గాలకి సమాచారం అందడంతో పోలీసులు కూంబింగ్ ముమ్మరం చేశారు. మావోయిస్టులు వారోత్సవాలు విజయవంతం చేయాలని విశాఖ ఏజెన్సీ ప్రాంతాల్లో వాల్ పోస్టర్లు అతికించారు. పోలీసులు పాడేరు పట్టణంలో కాటన్ సర్చ్ నిర్వహించారు. అనుమానితుల వివరాలు సేకరించి వారిపై నిఘా ఏర్పాటు చేశారు. నేటి నుండి ఎనిమిదవ తేదీ వరకు జరగబోయే మావోయిస్టు ఆవిర్భావ వారోత్సవాలు ఏఓబీ సరిహద్దు మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల గిరిజనులు ఎప్పుడు ఏం జరుగుతుందోనని బిక్కుబిక్కుమంటూ జీవనం సాగిస్తున్నారు.